చెన్నై టు నాగపట్నం రైలు వెళ్తోంది. బోగీలు దాదాపుగా ఖాళీగా ఉన్నాయి. ఉదయం 8 గంటలకు రైలులోని ఒక బోగీలో ఒకచోట ఇద్దరు ప్యాసింజర్స్ మాత్రమే ఉన్నారు. వాళ్లే 21 ఏళ్ల రామచంద్రన్, 19 ఏళ్ల శ్వేత మతియలగన్. రామచంద్రన్ చెన్నై అవుట్స్కట్స్లోని ఒక కారు తయారీ కంపెనీలో పనిచేస్తున్నాడు. శ్వేత మద్రాస్ క్రిస్టియన్ కాలేజ్ MCCలో BSc lab technology చదువుతోంది. ఎదురెదురుగా కూర్చున్న వారిద్దరి చూపులు కలిశాయి. ఆ తర్వాత ఒక స్టేషన్లో కిందకు దిగాడు రామచంద్రన్. అక్కడ ఒక వాటర్ బాటిల్, చిప్స్ తీసుకున్నాడు. మళ్లీ ట్రైన్లో కూర్చున్నాడు. ఆమె చూపులు తననే చూస్తున్న రామచంద్రన్ మొదట శ్వేతతో మాట్లాడడానికి భయపడ్డాడు. అయినా సరే ధైర్యం చేసి ఆమెకు నీళ్లు కావాలా అని వాటర్ బాటిల్ ఇచ్చాడు. శ్వేత కూడా రామచంద్రన్ ఎప్పుడు మాట్లాడుతాడా అని ఎదురుచూసింది. ఆ తర్వాత వాటర్ బాటిల్ ఇవ్వగానే thanks అంటూ తీసుకుంది. మీ పేరు అని అడిగాడు రామచంద్రన్. అలా వారిద్దరి మధ్య మూడో స్టేషన్ దగ్గర మొదలైన స్నేహం నాగపట్నం దిగేలోపు ప్రేమగా మారింది. కానీ I love you చెప్పాలంటే అతనికి ధైర్యం చాలలేదు. అయినా సరే చివరి స్టేషన్ రాకముందే ధైర్యం చేసి రామచంద్రన్ ఆమె నెంబర్ తీసుకున్నాడు. ఆమె కూడా సంతోషంగా నవ్వుతూ తన ఫోన్ నెంబర్ని ఇచ్చింది. 300 కిలోమీటర్ల దూరంలో పరిచయం, స్నేహం, ప్రేమ మూడు ముగిశాయి. ఫోన్ నెంబర్ ఒక తెలియని వ్యక్తికి ఎందుకు ఇస్తుంది? నేనంటే ఇష్టపడడం కారణంగానో నమ్మడం కారణంగానో ఇచ్చిందని రామచంద్రన్ మనసులో అనుకున్నాడు. మొత్తానికి శ్వేత నాకు పడిపోయిందని ఊహల్లో తేలాడు రామచంద్రన్. కానీ శ్వేతతో ప్రయాణం అతనికి జీవితంలో మధుర గుర్తుగా మిగిలిపోతుందనడంలో సంతోషం లేదు. అయితే కాలం ఆగదు కదా, అదే జరిగింది. మొదట కళ్ళతో మాట్లాడుతూ బ్యాగ్ తీసుకుని బాయ్ అంటూ ట్రైన్ దిగింది. ఏం చేయాలో అతనికి అర్థం కాలేదు. ఒంటరిగా వెళ్తున్న శ్వేత ట్రైన్ దిగి వెళుతుంటే వెంటే అనుసరించాడు. ఇక స్టేషన్ గేటు దాటే సమయానికి వెనుక నుంచి శ్వేత అని పిలిచాడు రామచంద్రన్. బయట ఆమె బంధువులు వెయిట్ చేస్తున్నారు. అయితే రామచంద్రన్ చివరిగా ఒక మాట మాట్లాడాలని చెప్పాడు. ఆమెకు అర్థమైపోయింది. అయితే ఒక్క నిమిషం ఇక్కడే ఉండమని తన బ్యాగును అక్కడే వదిలేసి వెళ్ళాడు. రైల్వే స్టేషన్లో పూలు దొరుకుతాయని చూశాడు. కానీ ఎక్కడా దొరకలేదు. చివరకు ఒక షాప్లో చాక్లెట్ రామచంద్రన్కు నచ్చింది. తన మనసులోని భావాన్ని చెప్పే పేరుతో ఉన్న ఆ చాక్లెట్ చూసి ఎంతో ఫీల్ అయ్యాడు. 100 రూపాయలు పెట్టి I love you fruit and nut chocolate కొన్నాడు. స్కెచ్ పెన్ కొని అమూల్ బ్రాండ్ని చెరిపేసి శ్వేత అని రాశాడు. I love you Shweta అని పేరున్న చాక్లెట్ను నవ్వుతూ ఆమెకిచ్చాడు. పెదాలు దాటని మనసులో భావాన్ని చాక్లెట్ పేరు మీద రాసి ఇచ్చిన రామచంద్రన్ రొమాంటిక్ ఐడియా శ్వేతకు తెగ నచ్చేసింది. Thank you అని చెప్పింది. కానీ I love you two అని మాత్రం చెప్పలేదు. ఆ వెంటనే ఫోన్ రాగానే బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. రామచంద్రన్కు ఆ ట్రైన్ జర్నీ ఒక కలలా మిగిలింది. తాను హీరోలా అనుకున్నాడు. తమ ప్రేమ సినిమా కథ కంటే గొప్పగా మొదలైందనుకుని స్నేహితులతో పంచుకుని తెగ ఎంజాయ్ చేశాడు. అయితే శ్వేతకు తన నంబర్ ఇచ్చాడు. కానీ ఆమె నుంచి ఏమాత్రం రిప్లై రాలేదు. తాను మళ్లీ ఫోన్ చేయలేదు. దీంతో మరుసటి రోజు వరకు ఆగి ఆ రోజు రాత్రి 10 గంటల వరకు ఫోన్ వైపు చూస్తూ గడిపాడు రామచంద్రన్. తాను వెళ్లిన పెళ్లి గురించి మరిచిపోయాడు కూడా. తనకు తాను రామచంద్రన్ వేరే లోకంలో మునిగిపోయాడు. ఇక శ్వేత నుంచి రిప్లై రాదని గ్రహించాడు రామచంద్రన్.
దీంతో తనకు తానుగా ఒక మెసేజ్ పెట్టాడు. నేనిచ్చిన చాక్లెట్ బయట వేడికి కరిగి ఉంటుంది, కానీ నా మనసులో నీ రూపం మాత్రం కరగలేదు. అలాగే ఫ్రెష్గా నీ అందంలా ఉంది, ఇట్లు రామ్ అంటూ మెసేజ్ పెట్టాడు. ఇక ఎక్స్ట్రా కొన్ని సింబల్స్ కూడా పంపించాడు. ఆమె కూడా ఆ లవ్ సింబల్స్కి తోడు మరో ఎక్స్ట్రా సింబల్ను యాడ్ చేసి రిప్లై పంపింది. అలా మొదలైన బ్యూటిఫుల్ స్టోరీ చివరకు ప్రేమలో పడేలా చేసింది. ఇద్దరు వీకెండ్ అయితే చాలు కలిసి తిరిగేవారు. ఎంసీసీ క్యాంపస్లో తన బాయ్ ఫ్రెండ్తో కలిసి కబుర్లు చెప్పుకునేది. కంపెనీకి సెలవులు పెట్టి ఆమె చుట్టూనే తిరిగేవాడు రామచంద్రన్. కానీ కరోనా వారి కలయికకు బ్రేక్ వేసింది. ఇద్దరూ ఫోన్లో టచ్లోనే ఉండేవారు. కానీ ఆ తర్వాత నుంచి రామచంద్రన్ ఫోన్ చేసిన ప్రతిసారి శ్వేత ఫోన్ బిజీ వస్తుండేది. దీంతో ప్రతిరోజు 10 సార్లు చేసినా బిజీ రావడంతో పాటు మళ్లీ రామచంద్రన్కు తిరిగి కాల్ కూడా చేసేది కాదు శ్వేత. అతను మాట్లాడితేనే పొడిపొడిగా మాట్లాడేది. ఇక కాలేజ్ స్టార్ట్ అయినా సరే టైమింగ్స్ చెప్పకుండా మాస్క్ వేసుకుని రామచంద్రన్కు కనిపించకుండా వెళ్ళిపోయేది. దీంతో తనను దూరం పెడుతుంది అని రామచంద్రన్కు అర్థమైంది. చాలాసార్లు నీతో మాట్లాడాలి, మనం కలుద్దామని అడిగాడు. కానీ మాట్లాడుకోవడానికి ఏమీ లేదు, నా చదువు పాడవుతోంది, నాకు మార్కులు తక్కువగా వస్తున్నాయి, ఇప్పుడు ప్రేమ దోమ ఏది వద్దని చెప్పింది. మా ఇంట్లో వాళ్ళు కోపంతో ఉన్నారని శ్వేత చెప్పింది. నువ్వు వేరే వ్యక్తితో గంటల తరబడి మాట్లాడొచ్చు, కానీ నాతో రోజుకు 5 నిమిషాలు మాట్లాడితేనే కోపంగా ఉన్నారా ఇంట్లో వాళ్ళు అంటూ రామచంద్రన్ ఆమెతో ఫోన్లోనే గొడవ పెట్టుకున్నాడు. నీకు అందం ఉందని ఎవరైనా నీకు సులభంగా పడిపోతారనుకుంటున్నావా? నా మాదిరిగానే వేరే వాడిని కూడా బకరా చేయాలనుకుంటున్నావా అంటూ రామచంద్రన్ నోటికొచ్చినట్టు మాట్లాడి శ్వేతను ప్రొవోక్ చేశాడు. దీంతో అప్పటి నుంచి రామచంద్రన్ ఫోన్ను కూడా లిఫ్ట్ చేయలేదు. ఇక శ్వేతతో డైరెక్ట్గా మాట్లాడాలనుకున్నాడు. వందల మెసేజ్లు పెట్టినా సరే ఆమె రిప్లై ఇవ్వలేదు. అలా తాను వదిలేస్తే రామచంద్రన్ కూడా తనను వదిలేస్తాడనుకుంది. సెప్టెంబర్ 23, 2021న ఎప్పటి మాదిరిగానే చెన్నై సబర్సన్ రైల్వే స్టేషన్ తరంబన్కు మధ్యాహ్నం 1 గంటకు చేరుకుంది శ్వేత. సాయంత్రం 6 గంటలకు మళ్లీ ఎంసీసీ కాలేజ్ నుంచి ఇంటికి తిరిగి వచ్చేది. ఆమె ఏ సమయానికి కాలేజీకి వెళుతుందో రామచంద్రన్కు తెలుసు. అందుకే తంబరం స్టేషన్లో దూరంగా ఓ చోట నక్కాడు. శ్వేత ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశాడు రామచంద్రన్. సరిగ్గా ఆమె 1:30కు తన ఫ్రెండ్స్తో కలిసి వచ్చింది. వెనుక నుంచి వచ్చిన రామచంద్రన్ సడన్ గా శ్వేత ముందు ప్రత్యక్షమయ్యాడు. నీతో మాట్లాడాలని రామచంద్రన్ ఆమెను కోరాడు. మాట్లాడటానికి ఏమీ లేదు, మనం బ్రేకప్ అవుదామని డైరెక్ట్గా చెప్పేసింది శ్వేత. దీంతో గతం తాలూకు మాటలు గుర్తు చేసి శ్వేతతో గొడవకు దిగాడు రామచంద్రన్. ఆమె కూడా అంతే ధీటుగా సమాధానం చెప్పింది. 4 నిమిషాల తర్వాత తన జేబులోని కత్తిని తీసి వేగంగా శ్వేత మెడ మీద పొడి చేశాడు. ఆ కత్తిపోటును చూసి శ్వేత స్నేహితురాలు కేకలు పెట్టారు. దీంతో అందరూ దగ్గరకు వచ్చే లోపే శ్వేతను కసితీరా పొట్టలో 10 సార్లు పొడిచాడు. అతన్ని పట్టుకోవడానికి కొంతమంది యువకులు ప్రయత్నిస్తే కత్తి చూపించి బెదిరించాడు. మీరు దగ్గరకు వస్తే నేను పొడుచుకుని చస్తానని భయపెట్టాడు. అంతలోనే మెడపై ఒక కాటు కూడా పెట్టుకున్నాడు. కానీ వెనుక నుంచి వచ్చిన ఒక యువకుడు ధైర్యం చేసి రామచంద్రన్ను పట్టుకున్నాడు. మరో వ్యక్తి వచ్చి అతని మెడకు రక్తం కారకుండా తన కర్చీఫ్తో అడ్డు పెట్టాడు. మరికొంతమంది పోలీసులకు ఫోన్ చేశారు. ఇంకొంతమంది శ్వేత మెడ చుట్టూ రక్తం కారకుండా పట్టుకున్నారు. పొట్టపై సైతం కొంతమంది రక్తం కారకుండా ఆపే ప్రయత్నం చేశారు. 5 నిమిషాల్లో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. వాళ్ళు వచ్చే వరకు కొన ఊపిరితో శ్వేత కొట్టుకుంటోంది. క్రోంపేట ప్రభుత్వ హాస్పిటల్కు శ్వేతను తీసుకెళ్లినా సరే అప్పటికే ఆమె చనిపోయింది అని డాక్టర్లు చెప్పారు. ఈ వార్త తెలిసిన శ్వేత తల్లి హాస్పిటల్లో బోరన విలపించింది. నేను అక్కడ ఉంటే నా బిడ్డను కాపాడుకునే దానిని ఎంతమంది ఆడపిల్లలను ప్రేమ పేరుతో చంపుతారంటూ కన్నీళ్లు పెట్టడం అందరినీ కలిచివేసింది. అంతకుముందు అంటే 2016లో కూడా శ్వేత అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ను కూడా ఇలా రైల్వే స్టేషన్ దగ్గరే హత్య చేసిన ఘటన కూడా అందరి కళ్ల ముందు కనిపించింది. ఇక గొంతు కోసుకున్న రామచంద్రన్కు ట్రీట్మెంట్ చేయించి విచారించారు పోలీసులు. అక్కడే తన ట్రైన్ లవ్ స్టోరీ చెప్పాడు. తనను వదిలేసి వేరే వ్యక్తితో మాట్లాడుతుందనే కోపంతో చంపానని ఒప్పుకున్నాడు రామచంద్రన్. నేను ఎంతగా ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని శ్వేతకు చెప్పాను. ఆమె కూడా నేను లేకుండా బ్రతకలేనని చెప్పింది. ఆ తర్వాత నాతో మాట్లాడటానికి కూడా ఇష్టపడలేదు. అందుకే కోపంతో వెంబడించి చంపానన్నాడు రామచంద్రన్. ఇప్పుడు నీకు ప్రేమ దొరికిందా అని పోలీసులు రామచంద్రన్ను 4 తన్నారు. హత్య చేస్తే నీకు వచ్చేదేంటి? జైల్లోనే జీవితాంతం ఉంటావు. మీ అమ్మా నాన్నలు ఏమవుతారు? తండ్రి లేకున్నా శ్వేత తల్లి ఎంతో కష్టపడి చదివించుకుంటుంది. ఆమె బాధకు సమాధానం ఎవరు చెబుతారు? చావును కోరుకునేవాడు ప్రేమికుడే కాదు. కొన్నిసార్లు ప్రేమ పుడుతుంది, అదే ప్రేమ మాయం కూడా అయిపోతుంది. అన్నింటినీ స్వీకరించాలి. ఒక రైలులో మొదలైన నీ ప్రేమ జీవితాంతం ఉండాలనుకున్నావు. ఆమె మనసును కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. శ్వేత ఏ కారణం చేత నిన్ను వద్దనుకుందో నీకు తెలుసా? ఆమె భవిష్యత్తు గురించి ఆమె తన మనసును మార్చుకునే ఛాన్స్ ఇవ్వవా? నువ్వు కోపంతో కాకుండా ప్రేమతో ప్రయత్నిస్తే శ్వేత ఒప్పుకునేదేమో. ఆమె వదిలేస్తానంటే నువ్వు వదిలేయాలి. ఎవరి జీవితం వారిది. బలవంతపు ప్రేమలు నిలబడవు. ఒక్కసారి మనస్సు విరగ్గొడితే అది మళ్లీ కలయికను కోరుకోదు. నీలాంటి మూర్ఖులు ఇక మారరా అంటూ రామచంద్రన్కు కౌన్సిలింగ్ ఇచ్చారు పోలీసులు. కానీ ఏం లాభం? ఆ నీచుడు తనకు దక్కని అందమైన శ్వేతను మరొకరికి భార్య కావద్దనుకున్నాడు. తనను మోసం చేసినందుకు ఆమెను చంపి పగ తీర్చుకోవాలి అనుకున్నాడు. ఇలాంటి సైకోల కారణంగానే సమాజంలో దారుణాలు పెరుగుతున్నాయి తప్పితే తగ్గడం లేదు అని అన్నారు పోలీసులు. మొత్తానికి ఒక ట్రైన్ జర్నీలో అందమైన లవ్ స్టోరీగా ప్రారంభమై ఇలా క్రైమ్కు చేరుకుంది ఈ కేసు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.